వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో పదకొండు రోజుల నుండి ఈ యొక్క దేవాలయంలో ఉత్తమ సంకల్పంతో స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి యొక్క అభిషేకం చేయడం జరిగింది. మొదటి రోజు చక్కెరతో చేసినాం. ఆవు పాలతో సర్వ సుఖాలు వస్తాయి. ఆవు నెయ్యితోటి ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. తేనెతోటి తేజో వృద్ధి కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో సర్వ సంపద కలుగుతుంది. గంధంతో పుత్రలాభం కలుగుతుంది. బిల్వజలంతో భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అపమృత్యు హారమవుతుంది. సువర్ణ జలంతో దరిద్ర నాశనం అవుతుంది. ద్రాక్ష రసంతో సకల కార్య జయము కలుగుతుంది. నేరేడు పండ్ల రసంతో వైరాగ్యం వస్తుంది. నవరత్నాలతోటి ధనము, గృహము, గోప్రాప్తి. ఇలాగా పసుపు నీళ్లతోటి సౌభాగ్య మంగళప్రదం కలుగుతుంది. అలాగే ఆవు పెరుగుతోటి ఆరోగ్య బలము మరియు యశస్సు. ఇలాగా పంచదారతోటి దుఃఖనాశనం కలుగుతుంది. చెరుకు రసంతో ధనవృద్ధి కలుగుతుంది. అలాగే భస్మజలం మహాపాపహరం. మనం ఏదైనా పాపం చేసి ఉంటే ఆ పాపాలన్నీ పరిహారం కావాలంటే విభూతి తలిగితే చాలు స్వామి ఆనందపడతాడు. అలాగే గరికతో చేసినటువంటి అభిషేకంతో నష్టద్రవ్య ప్రాప్తి. రుద్రాక్ష వేసి జలం కనుక పోసినట్టయితే మహదైశ్వర్యం కలుగుతుంది. రుద్రాక్ష రుద్రుని యొక్క కళ్ళతో జాలినటువంటి యొక్క నీళ్లతో పుట్టినటువంటి యొక్క అక్షమును రుద్రాక్ష అంటారు. అలాగే ఖర్జూర ఫలాలతోటి అభిషేకం చేసినాము, శత్రుబాధలు నశిస్తాయి. కస్తూరి జలంతో చక్రవర్తిత్వం వస్తుంది. మామిడి పండ్ల రసంతో రెండు మూడు సార్లు చేసినాము. అలాగే దీర్ఘవ్యాధి నాశనం కలుగుతుంది. వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క పళ్ళ రసంతో అభిషేకం చేయాలి. ఈ రకంగా మేము ఈరోజు గరకతో చేసినాము. తర్వాత చివర అన్న అన్నంతో చేసినటువంటి యొక్క జలం అన్నాభిషేకం చేస్తే రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి, సుఖ దుఃఖాలు అన్నీ కూడా పోతాయి, సుఖజీవనం కలుగుతుంది, మోక్షప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా పద్నాలుగు రోజుల నుండి మేము కార్యక్రమం చేస్తున్నాం. ఇది పదిహేనవ రోజు. ఈ అన్నప్రసాద నివేదనతోటి ఈరోజు మళ్ళీ ఇంకా ఏమైనా భగవంతుడు సంకల్పం చేస్తే ఆ సంకల్పం ద్వారా రేపటి నుంచి కూడా చేసేటువంటి అవకాశం ఉన్నది. ఎవరైనా కోరికతో చేయదలుచుకుంటే అట్లా కూడా చేసేటువంటి అవకాశం కూడా ఉన్నది. వచ్చి స్వామి సేవలో పాల్గొనండి. మా ధర్మపత్ని గారి ఎక్కువ సంకల్పం కొంత, ప్రజల యొక్క ఉద్దేశం కొంత, అన్ని విధాలుగా ఈ యొక్క కార్యక్రమం ఘనంగా సాగింది. న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.